ధ్యానమే నిజమైన మతాచరణ. నిజంగా మతాన్ని ఆచరించడం అంటే ధ్యానంలో మౌనంగా కూర్చోవడం, భగవంతుడితో మాట్లాడడం. కానీ మీరు అంత తీవ్రంగా ప్రయత్నించి ఉన్నతమైన స్థాయికి చేరరు. మీరు కావలసినంత ఏకాగ్రత చూపరు. అందుకే మీరు అజ్ఞానంలో ఉండిపోతున్నారు. భగవంతుడి మీద ఎక్కువసేపు గాఢమైన ఏకాగ్రత నిలపడానికి ఉన్న విలువను తెలపడం కోసం నేను ప్రతి ఏటా రోజంతా క్రిస్మస్ ధ్యానం క్రిస్మస్ పండుగకు కొద్దిగా ముందు రోజుల్లో ఏర్పాటు చేశాను. మొదట్లో భక్తులు ఈ ధ్యానకాలం ఎంతో ఎక్కువ అని భావించేవాళ్ళు. కానీ ధ్యానంలో గాఢత పెరుగుతుంటే వాళ్ళిక సమయాన్ని మర్చిపోయేవాళ్ళు. వాళ్ళ మనస్సును మళ్లించడానికి ఏదో ఒకటి ఉంటే తప్ప చాలామంది చర్చీలకు వెళ్లేవాళ్ళు ఒక్క గంట కూడా కుదురుగా కూర్చోలేరు. భగవంతుడి చైతన్యంలో ఉండడం అనేది పూర్తిగా భిన్నమైన విషయం. మీరు మౌనంలో కూర్చొని ఒక్కొక్కటిగా నా ఇంద్రియ ద్వారాలను మూస్తాను, లేకుంటే గులాబీ సుగంధం, కోకిలపాట దేవుడి నుంచి నా ప్రేమను చెదరగొట్టవచ్చు. మీరు దీన్నే లోతుగా ఇంకా గాఢమైన ఏకాగ్రతతో భక్తితో ఉచ్చరిస్తుంటే కొద్దిసేపైన తర్వాత మీ మనస్సును చెదరగొట్టే వాటినన్నిటినీ మీరు మర్చిపోయినట్టు చూస్తారు. మీ లోపలి చూపుకు ఎదురుగా ఒక వెలుతురు కనిపిస్తుంది, లేదా మహాత్ముల దర్శనం కలుగుతుంది, లేదా మీరు గాఢమైన శాంతిలో లేదా దివ్యానందంలో మునిగిపోతారు. ఆధ్యాత్మిక కార్యం ఏదైనా మిమ్మల్ని భగవంతుని గురించిన ఆలోచనలో ఉంచి మీకు మేలు చేస్తుంది. కానీ అన్నింటికన్నా ముఖ్యంగా కావాల్సింది ఏమిటంటే భగవంతుణ్ణి తెలుసుకోవడం కోసం మీరు తీవ్రమైన ప్రయత్నం చేయడం. భక్తులందరూ ఒకచోట కూడి దేవుడితో అనుసంధానం పొందడానికి ప్రపంచమంతటా అన్ని చోట్ల ధ్యాన కేంద్రాలు ఉండాలి. నేను మందిరానికి వచ్చినప్పుడు ఒకే ఒక్క ఉద్దేశంతో వస్తాను. అదేమంటే భగవంతుడితో ఉండడం, ఆయనను గురించి మీకందరికీ చెప్పడం. మీరిక్కడికి వచ్చేది నా మాటల కోసం, ధ్యానం ద్వారా ఆయన సన్నిధిని అనుభూతం చేసుకోవడానికి ప్రయత్నం చేయడానికి. ఒక చందమామ ఆకాశపు చీకటిని తొలగిస్తాడు. అలాగే భగవంతుని తెలుసుకోవడానికి శిక్షణ పొందిన ఒక్క వ్యక్తి, నిజమైన భక్తి, మనఃపూర్వకమైన అన్వేషణ, తీవ్రమైన ప్రయత్నం ఉన్నవాడు ఎక్కడికి వెళ్ళినా ఇతరుల ఆధ్యాత్మిక అంధకారాన్ని తొలగిస్తాడు. దేవుని గురించి ఆలోచించే వాళ్ళు కూడా కొద్దిగా ప్రకాశిస్తారు. కానీ వాళ్ళు ప్రపంచానికి వెలుగునివ్వలేరు. సాధారణ ధార్మిక వ్యక్తులు నక్షత్రాల వంటివారు, కొద్ది వెలుగును మాత్రమే ఇవ్వగలరు. Thank you.